హాయ్ అండి, welcome to Devi lifestyle. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.
ఇది ఇక్కడ తీసుకొచ్చుకున్నాను.
ఐఫోన్ బాగుంది. షూ పెట్టేవా? ఏ తెప్పించావు కదా.
ఇదే.
ఓ ఇలాగా.
ఇది నార్మల్ది, ఇది తెప్పించాను ఫ్యాన్సీగా ఉండడానికి.
సూపర్, చూడడానికి చాలా బాగుంది కానీ బాబోయ్ చాలా నైస్గా ఉంది. నాకు భయం వేస్తుంది. ఈ వాటర్ ఏంటి?
వెళ్ళిపోయింది.
వాటర్ వెళ్ళిపోయింది. సూపర్. మీకు చిన్నప్పటి నుంచి ఇది ఇష్టమే ఇలా. డోరేమానేనా ఇడు?
డోరేమాన్.
డోరేమాన్. ఏ ఉంగరాలే?
ఉంగరాలు అక్కడ హాల్లో ఉన్నాయి.
అన్నీ తీసావా?
అదేలే, స్నానం చేసేటప్పుడు తీసాను అంతే. కాదు, అదే రింగు స్టోన్ ఊడిపోయింది కదా చూడు ఎల్లో.
అది చేంజ్ చేద్దాం, కొత్త తెచ్చేద్దాం.
కొత్తదా?
ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా కూడా నేను షాపింగ్ వీడియో అనమాట అండి. నేను దీపావళికి ముందు షాపింగ్ చేసిన వీడియో. నేను ఎక్కడెక్కడ ఏమేమి షాపింగ్ చేశాను దీపావళికి ముందు అనేది ఈరోజు మీకు మొత్తం కూడా ఈ వీడియో ఉండబోతుంది. ఎక్కడ కూడా స్కిప్ కొట్టకుండా చూడండి. మీకు నచ్చినట్టయితే మన ఛానల్కి ఖచ్చితంగా మీ సపోర్ట్ అనేది ఇవ్వండి ఒక లైక్ ద్వారాని. వీడియో అంతా కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసి ఎలా ఉన్నది అనేది కామెంట్ చేయండి, ఓకేనా? ఇక్కడైతే ఈరోజు చెప్పులు తీసుకుంటున్నాను ఫస్ట్. అంటే ఇంటి క్లీనింగు అంతా అయిపోయిన తర్వాత ఇది నెక్స్ట్ డే అనమాట అండి. మొత్తం ఇల్లు దులపటాలు ఇవన్నీ చేసేసుకున్న తర్వాత నేను నెక్స్ట్ డే అయితే షాపింగ్కి వెళ్ళాను. ఈ చెప్పులు తీసుకుని బయటకు వచ్చేసిన తర్వాత మళ్ళీ స్టీల్ షాప్కి వెళ్ళామన్నమాట. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఇత్తడి గిన్నె ఒకటి తీసుకోవాలి ఇలాంటి, అంటే నా దగ్గర చాలా పెద్ద పెద్ద గిన్నెలు ఉన్నాయి. అమ్మ అంటే పుట్టింటోళ్ళు ఇస్తారు కదండి అవన్నమాట. సరేలే అలా కాకుండా అంటే అవి పెద్ద సైజు పక్కకు పెట్టేసాము, అంత పెద్ద ఎవరు ఇత్తడి వాడట్లేదు కదా. ఇవి ఏంటంటే ఎప్పుడన్నా ఏదైనా వండడానికి చిన్నగా మీడియంగా గ్యాస్ మీద పెట్టుకుని వంట చేసుకోవడానికి ఉండాలనేసి అనుకుని ఇలా తీసుకుంటున్నాను అనమాట. చూపిస్తున్నాను చూడండి, మీడియం సైజు గిన్నె అడిగాను వాళ్ళని. మొత్తం ఎప్పుడు కూడా నేను ఈ స్టీల్ షాప్లోనే తీసుకుంటాను అనమాట అండి. ఇది మలికిపురంలో ఉంది. ఈ స్టీల్ కొట్టు కౌంట్లది అనమాట అండి. చాలా మనకి నాణ్యతగా ఉంటాయి సామాను, ఏది కొన్నా కానీ క్వాలిటీ బాగుంటుంది. ఎప్పుడు నేను ఎక్కువగా వెళ్ళేదైతే ఇక్కడికి వెళ్తుంటాను అనమాట. ఇది వచ్చేసి మల్కిపురం ఎల్ఎస్ ల్యాండ్ మార్క్కి ఆపోజిటే ఉంటుంది. ఎల్ఎస్ ల్యాండ్ మార్క్ అంటే కొంచెం ముందే ఉంటుంది అనమాట. ఈ షాప్ పేరు వచ్చేసి శ్రీ సత్యనారాయణ మెటల్ అనమాట అండి. ఇక్కడ మనకి ఏమేమి కావాలనేది అన్నీ కూడా దొరుకుతూ ఉంటాయి. ఫస్ట్ క్వాలిటీ ఉంటుంది అనమాట అండి. ఇప్పుడు అన్నీ కూడా స్టీల్ ఉంటున్నాయి కానీ తుప్పు పట్టేసి క్వాలిటీ ఇలాంటివి ఉంటాయి కదా, అవి సెకండ్ ఇలాంటివి అలాంటివి కాకుండా ఫస్ట్ క్వాలిటీలో ఉంటుంది. క్వాలిటీ సూపర్ అనిపిస్తుంది అనమాట మనం ఇక్కడికి వచ్చి తీసుకున్నప్పుడు. నేను ఎప్పుడు కూడా అమ్మాళ్ళకి ఏమన్నా కావాలన్నా కానీ నాకేమన్నా కావాలన్నా ఎక్కువ నేను కొంటా ఉంటాను. అందుకనేసి నేనే కొంటుంటాను అనమాట. అమ్మ సెలక్షన్ కూడా ఏం చెయ్యరు, నన్ను తీసుకొచ్చేయమంటూ ఉంటారు. అలాంటప్పుడు నేనే వెళ్ళి ఇంకా కొనుక్కుని తెస్తుంటాను. ఎక్కువ ఇదే షాప్కి వచ్చి తీసుకుంటాను అనమాట. ఇదిగోనండి ఈ గిన్నెలు అయితే అడిగాను అనమాట. అంటే మీడియంగా ఉన్నాయి చాలు అని చెప్పేసి, ఎప్పుడన్నా రైస్ పెట్టుకోవాలన్నా, ఏ బిర్యానీ అన్నా చెయ్యాలన్నా, సీరాన్నం వండాలన్నా, సేమియా అన్నా ఏదైనా చాలా అంటే చాలా బెటర్గా ఉంటుంది ఇత్తడి గిన్నె అనే ఉద్దేశంతో ఇలా తీసుకుంటున్నాను అనమాట ఈరోజు. అయితే ఈ గిన్నె అయితే తీసుకోలేదు, అంటే అన్నీ చూస్తాం కదా అప్పుడు చూసిందనమాట అండి. నేను వేరే గిన్నె తీసుకున్నాను, అది కూడా నేను మీకు చూపిస్తాను. అలాగే బిందెలు, అలాగే ప్లేట్స్, అంటే ఒక బిందె తీసుకున్నాము, అలాగే ప్లేట్స్ కూడా తీసుకున్నాం అనమాట. వీటి మీదకే అవన్నీ కూడా షాపింగ్ చేసాము. మా వారు వచ్చారు, అంటే ఆయన డ్యూటీలో ఉన్నారనమాట. అక్కడే మలికిపురంలో చేస్తూ ఉంటారు వర్క్, అంతే. ఇంకా అక్కడ నుంచి వచ్చి ఈ బిందిని, అలాగే సారీ బింది కనిపించట్లేదు మీకు, బింది ఇత్తడి గిన్నె తీసుకున్నాము. ఆయన అవి పట్టుకుని వెళ్ళిపోయారు. ఎందుకంటే నేను మళ్ళీ ఇదిగోనండి విక్టరీ బజార్కి వచ్చాను. ఇక్కడే తీసుకుంటా ఉంటాను నేను సరుకులు అవి కూడా. పండగ అనేసి మా వారు చాలా మట్టుకి ఫస్ట్ తారీఖునే పట్టుకొస్తూ ఉంటారు. కానీ కత్తివ అంటే దీపావళికి ముందు కొన్ని ఉంటాయి కదా స్పెషల్గా ఇంట్లో ఏదైనా చేసుకోవడానికి వాటికి అని చెప్పేసి ఇంకా నేను చిన్నగా చేద్దాం షాపింగ్ అనేసి వచ్చాను కిరాణా. దానికన్నా ముందు ఈ బౌల్ అంటే ఈ నాన్ స్టిక్కి తీసుకుందాం అనేసి అనుకుంటున్నాను. చూశాను, బాగా అనిపిస్తున్నాయి, చూద్దాం ఎప్పుడన్నా కొందాం అనేసి ఒకసారి లుక్ వేసాను అనమాట. ఇదిగోనండి మొత్తం మనం మార్కెట్ అంటే సూపర్ మార్కెట్లో మొత్తం అంతా కూడా తిరిగేసి ఏం కావాలనేది చూసుకొని తీసుకుంటున్నాను. నాకు ఎక్కువ అంటే నాకు బ్రెడ్ ఉండాలన్నమాట అండి. బ్రెడ్ ఉంటే ఈవినింగు ఒక 2 ఎగ్స్ అలా పగలగొట్టుకుని బ్రెడ్ ఆమ్లెట్ వేసుకోవడం, లేదంటే ఇలా పరోటా తీసుకొని ఇలా ఏదైనా చేస్తూ ఉంటాను. ఎందుకంటే బద్ధకం ఎక్కువ, నైటు ఇంట్లో పనులన్నీ చేసి మార్నింగ్ నుంచి షాప్కి వెళ్ళి వచ్చి ఇంకా నా వల్ల అవదనమాట. నైట్ ఏదైనా చెయ్యాలి మళ్ళీ వండాలి అంటేని. ఆయన టిఫినే తింటారు, నేనే టిఫినే తింటాను. అలాంటప్పుడు లైట్ ఫుడ్కి ఇలాంటివన్నీ తీసుకుంటూ ఉంటాను అనమాట. అలాగే రస్కులు కూడా తినేదాన్ని, ఈ మధ్యన అవి తగ్గించేసాను అనమాట. ఇదిగోనండి ఫోన్ వదిలేసి వెళ్ళిపోయాను ఇంతకీ, నేను మళ్ళీ వచ్చి తీసుకుంటున్నాను. ఇది లోపల ఎవరన్నా చూస్తే మిస్ అవును, కానీ ఆ తర్వాత పెద్ద హడావుడి అవుద్ది కదండి, సీసీ కెమెరాలో చూడాలి అప్పుడు కానీ ఎవరు తీసుకున్నారనేది మనకు తెలీదు. బాగానే లక్కీగా అక్కడ ఎవరో చూడలేదు, తీసుకుని వచ్చాను అనమాట. ఈ చాలా రోజుల నుంచి ఇదిగోనండి చాకులు మీడియంగా బాగా చిన్నగా ఉన్నాయి కాకుండా మీడియంగా తీసుకుందాం అనేసి తీసుకుంటున్నాను. ఇవన్నీ కూడా చూస్తున్నాను అనమాట, లుక్ వేస్తూ ఉంటాను ఫస్ట్. అలాగే నేను ఏంటంటే నాకు షూట్ చేసేవాళ్ళు ఎవరు లేరు కదా వీడియోలు, అలాగనేసి ఒక చోట దాన్ని ఫోన్ పెట్టేసి ఇలా వచ్చి తీసుకుంటున్నాను అనమాట. నాకు నచ్చినవి చూసుకుంటున్నాను. ఇక్కడ అన్నీ కూడా క్వాలిటీ కూడా బాగుంటుంది అనమాట అండి. ఈరోజు చాలా ఐటమ్స్ అయితే తీసుకున్నాను, చూస్తూనే ఉండండి.
తీసుకోలేదు, మూత తీసుకోవే మూత తీసుకోవే అంటే నేను తీసుకుంటలేదు.
మూత బింది మీద మీరు పెద్ద ప్లేట్ ఒకటి ఉండాలి కదా మీకు.
కింద సొట్టపడింది ఏంటి?
ఏది లేదు, ఏం కాదండి.
అదేంటి చంద్రాకారం అందంగా ఉంది బాబా కిచెన్.
ఇది దీని మీద మూత ఏది?
కొంచెం పెద్ద తీసుకోవాల్సిందట మూత. మూత
సరిపడా ఇచ్చాడు కదండి, ఇంకా సరిపోద్దిలే. ఇంకా ఏరి మీరు ఇలా చూడండి, హ్యాండ్సమ్గా ఉన్నారు ఈ షర్ట్లో.
కేవలం నీ గురించే తీసుకున్నాను.
ఏంటి? Thank you బుజ్జి.
ఇంట్లో అంటావు కదా ఇలాంటి షర్ట్ బాగుంటుంది నీకు,
ఏమని బాగుంది కదా మీకు.
అందుకనే తీసుకున్నాను.
చూసారు కదండి, అవి బిందిని అలాగే బింది కింద పెట్టుకునే మొట్ట అంటారు కదా అదొకటి, అలాగే ఇత్తడి గిన్నె దాని మీద ప్లేటు తీసుకున్నాను అనమాట. ఇగోనండి నేను అంటే విక్టరీ బజార్లో షాపింగ్ చేశాను కదా, అవన్నీ కూడా ఇప్పుడు సదిరేద్దామనే ఉద్దేశంతో అవన్నీ కూడా తీసి సదురుతున్నాను. ఇంకా మా పిల్లలు కూడా వచ్చేది ఉందన్నమాట అండి. ఇంకా రోజులు అంటే దగ్గర పడుతున్నాయి. నేను మామూలుగా అయితే పండగకి బాగా టైం తక్కువ ఉన్నప్పుడే పని మొదలు పెడతా ఉంటానన్నమాట, ఇంటి పని అలా జరిగింది. ఇంకా ఒక్కొక్క రోజు ఒక్కొక్క పని ఉంటానే ఉంటుంది. ఇంకా పండగ దగ్గర పడిపోతుంది అంటేని ముందైతే క్లీనింగ్లు అయిపోయినాయి. ఆ తర్వాత వచ్చేసి షాపింగ్ అంతా చేసుకున్నాను. ఇది వచ్చి నెక్స్ట్ డే అనమాట. మా వారు నైటు పట్టుకుని వచ్చారు కదా, అంటే నేను ఈ షాపింగ్ చేసుకుని వచ్చేసరికి నైట్ అయిపోయింది. అలాగే మా వారు కూడా ఆ సామానం పట్టుకుని వచ్చారనమాట నైటు. మీకు అప్పుడే చూపించాను అవి బింది అది కూడాని. ఇగోనండి నేను అక్కడ సూపర్ మార్కెట్లో తీసుకున్నవన్నీ కూడా ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా నేను కబోర్డ్లో పెట్టేసుకుంటున్నాను. కిచెన్ రూమ్లోని ఇలా డోర్ పక్కనే కబోర్డ్ ఉంటుంది కదా, మీరు చూస్తుంటారు, అక్కడే సదిరేసుకుంటున్నాను అనమాట ఇవన్నీ కూడాని. ఇంకా ఇలా ఉంటా ఉంటుందండి. ఇంకా మా పిల్లలు కూడా వచ్చారు అంటే, ఇంక మా నిహాల్ బాబు అక్షయ్ ఉన్నారంటే నన్ను ఇంకా వాళ్ళతోనే సరిపోతుంది అనమాట అండి. మా ఆయన గారికి నాకును ఇద్దరం ఇంకా అరుచుకుంటూనే ఉంటాము పిల్లల మీద ఆటలు ఆడుతానే అదిని, అంటే వాళ్ళతోనే గడుపుతాం అనమాట అండి. ఓ పక్కన వంటలు చేసుకుంటా అది ఉంటా ఉంటాను. ఇంక సర్లే ముందు ఇవన్నీ చూసేసుకున్నాను కాబట్టి ఇంక రిలాక్స్గా పండగ అయితే చేసుకోవచ్చు. ఇదిగోనండి సరుకులన్నీ కూడా సదిరేస్తున్నాను అనమాట. ఎక్కడ అక్కడ చూసారు కదా, చాకులు తీసుకున్నాను, అవన్నీ కూడా కట్ అవుతున్నాయి లేదా చెక్ చేసుకుంటున్నాను అనమాట. అవడానికి చాలా మంచి రేటుది చాకు తీసుకున్నాను కానీ దానికి షార్ప్నెస్ లేదు, చాలా స్ట్రాంగ్ అయితే ఉంది. సరేలే ఇంకేం చేద్దాం తెలియదు కదా మరి, తీసుకునేటప్పుడు ఎలా ఉంటుంది ఏంటనేది దాన్ని అంటే పదును పెట్టిద్దాంలే అని చెప్పేసి అనుకున్నాను అనమాట అండి. పక్కకు పెట్టాను. క్వాలిటీ అయితే బాగుంది కానీ షార్ప్నెస్ లేదు అంతేనమాట. చాలా స్ట్రాంగ్గా ఉంది, కొంచెం పెద్ద సైజు ఉంది. సరే అండి, ఇవాళ అయితే మాత్రం ఇంక ఇదే షాపింగ్ చేసుకున్నాను. మగ్గులు కావాలని అంటే మన బాత్రూమ్ దగ్గరికి వాటికి కూడా అన్నీ ఇంక చాలా ఎక్కువ షాపింగ్ చేశాను అనుకోండి. ఇవన్నీ మరి మగవాళ్ళకి తెలియదు కదా, నేను వెళ్తే కనుక నేను అన్నీ ఆలోచన చేసుకొని నా బుర్రలోకి వచ్చినవి అన్నీ కూడా తీసేసుకుంటూ ఉంటాను అనమాట. అలా ఉంటుంది. కొంచెం ఆడవాళ్ళకి మగవాళ్ళకి తెలుసు, అదే డిఫరెన్స్ అనేది ఖచ్చితంగా ఉంటుంది కదండి. వాళ్ళు ఏంటంటే మా వారు నేను ఏం చెప్తానో అవి పట్టుకొస్తూ ఉంటారు, ఆయనకి తెలిసినవి కొన్ని వేస్తూ ఉంటారనమాట. కానీ నేనైతే మాత్రం ఇంక ఇంట్లో అన్నీ నా బుర్రలో తిరుగుతాయి అన్నమాట. సూపర్ మార్కెట్కి వెళ్ళేసరికి ఇది కావాలి అది కావాలి, బాత్రూంలో మగ్గులు కానీ లేదంటే మనకి కిచెన్లోకి చాకులు కానీ ఇవన్నీ ఆలోచన చేసుకుంటూ ఉంటాను. ఇంకా బాగోని అలా తీసేసుకుని, అంటే పాతవి అలాగే ఉంటాయి, కొత్తవి తెచ్చుకుని పెట్టుకుంటూ ఉంటాను అనమాట. ఎవరైనా అంతే కదండి. ఇంకా అలాగే నేను ఈసారి కొన్ని ఇలా డ్రై ఫ్రూట్స్ తెచ్చిపెట్టుకున్నాను. కొంచెం తక్కువ కాస్ట్లో వచ్చి అన్నీ కూడా తీసుకున్నాను అనమాట. ఇవన్నీ నేను నార్మల్ ఓట్స్ ఉంటాయి కదా, ఆ ఓట్స్లో కలుపుకొని ఇందులోనే జీడిపప్పు, కొంచెం కొన్ని బాదం ఇవన్నీ వేసి ఓట్స్లోని మిక్స్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. ప్లెయిన్ ఓట్స్ తీసుకుని అవి తింటున్నాను. అవి కూడా మీకు ఒకసారి చూపిస్తాను, చూద్దురు కానీ. ఇలా మొత్తం అంతా కూడా నేను ఎక్కడ ఎక్కడ చక్క పెట్టేసుకున్నాను అనమాట అండి. మా పిల్లలు కూడా, మా పెద్ద చిన్న అమ్మాయి కూడా నెక్స్ట్ డే సాటర్డే ఏమో వచ్చారనమాట. అది కూడా చూపిస్తాను మీకు నేను. అలాగే ఒక్కొక్కసారి ఇదిగోనండి ఇంటి ముందుకు వస్తే కనుక ఇలా కొంటా ఉంటాను అనమాట ఫ్రూట్స్. ఇదిగోనండి అమ్మ వాళ్ళది బొబ్బాయి చెట్టు మొత్తం కాయలన్నీ కూడా పడిపోయిందనమాట చెట్టు గాలికి. సరే ముదరకాయలన్నీ ముగ్గుతాయిలే అనే ఉద్దేశంతో తెచ్చిపెట్టాను అనమాట. ఇదేనమాట అండి. ఇంకా సూపర్ మార్కెట్ నుంచి తెచ్చిన సరుకులన్నీ సదిరేసుకున్నాను. అలాగే ఇగోనండి ఇవి అయితే బాత్రూంలోకి తెచ్చి పెడుతున్నాను అనమాట. ఎక్కడే ఎక్కడ పెట్టేసుకుంటున్నాను, ఎప్పటిదప్పుడే ఇంకా చేసేసుకుంటూ ఉంటాను అనమాట అండి పనులు. ఇంకా తెచ్చినవి కూడా మనమే సదురుకోవాలి, A to Z అన్నీ చేసుకోవాలి కాబట్టి. ఇదిగోండి మా వారికి అయితే ఇది పట్టుకొచ్చాను అనమాట పౌచ్. ఎప్పటి నుంచో ఒకటి పాడైపోయింది, ఇంకోటి తెమ్మంటే తీసుకొచ్చాను.
అదేంటి చెప్పు? ఇదా కుషన్ కవర్స్.
చాక్లెట్లు ఇచ్చేసే వాళ్ళకి.
ఇచ్చేసాను.
స్వీట్ అన్నావు ఇది.
క్యాండీ.
ఏం దేశిది?
అది అదే ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్. జుట్టు ఊడిపోతుంది.
ఏంటి?
కుషన్ కవర్స్.
దివాన్?
దివాన్కి కుషన్స్, దానికి కవర్స్.
నీ మేకప్ సామాను అంతా సదిరేసేవా? నువ్వు రావడానికి నేను ఇవన్నీ చక్క పెట్టుకున్నానమ్మా. నా సొంత అంతా తీసేసి నీ సొంత అంతా పెట్టుకోవడానికి పెట్టా.
ఉంచావా?
ఆ స్టూల్ కింద పెట్టయిపోయావా? నిన్న మా పెట్టినప్పుడు అక్కడ పెట్టా, తీసేసుకో.
తీస్తా.
మా అమ్మాయి గారి బ్యాగ్ ఇది
మొత్తం ఓపెన్ అయ్యి ఉంది.
అని. ఏంటి దేశి ఇవన్నీ ఇక్కడ పెట్టావు ఉంటాయా బుజ్జి?
చిక్కి
చీమలు పట్టవా?
అంటే ప్యాకెట్లో కదా, అది ఇవ్వాలి.
పట్టేస్తాయి. ఇదేంటి
సగ్గుబియ్యం
సగ్గుబియ్యం ఇలా ఉన్నాయా?
పెద్దయే.
అసలు ఇంత పలుకులు ఇంత పెద్ద పెద్ద చూడలేదు ఇప్పుడు నేను.
అదే బోబాటి అంటారు, అది చేసింది
బొబాటి నానబెడితే జల్లు అవుతుందా? ఇగినేంటి పంపేసి
కాదు. నానబెడితే జెల్ అయ్యేది, అది వేరు, దాన్ని ఏదో అంటారు.
భలే మంచిదంట హెల్త్కి అది.
అవును, కూలింగ్ ఇచ్చేది ఒకటి ఉంటుంది, హాట్నెస్ ఇచ్చేది ఒకటి ఉంటుంది.
అవునా? ఇవన్నీ నువ్వు అర్జెంటుగా కవర్లో పెట్టకపోతే చీమలు పట్టేస్తాయి.
చాలా బాధగా ఉందమ్మా అసలు.
పోయిందమ్మా దీనికి
ఇక్కడ స్క్రాచెస్ పడ్డాయి, ఇక్కడ ఒక స్క్రాచ్
అంత డబ్బు పెట్టుకున్నప్పుడు మరి జాగ్రత్త పెట్టాలి కదా నువ్వు.
చూడండి.
పాడు చేసుకుంటారు ఇలాగా.
నాదైతే పర్లేదమ్మా,
ఏడకు నీది కాదా మరి ఇది?
గిఫ్ట్ ఓపెన్ కూడా చేయలేదు.
గిఫ్ట్ కోసం ఇచ్చిన వాళ్ళే ఏమన్నా అంటారని ఎడుతున్నా. ఏంటి వీడియో వస్తుంది ఏంటి?
కెమెరా కదా మమ్మీ.
కెమెరాని అవును ఆన్లో పెట్టావా?
ఓ సో క్యూట్. నేను తీస్తాను,
Is so cute.
సరిగ్గా ఉంచుమా.
సో
ఫోటో వచ్చేది ఇప్పుడే మమ్మీ.
ఆకు ఏం పెట్టావు? ఆర్డర్ చూపించు నాకు ఒకసారి. బుజ్జి
ఒక్క నిమిషం.
ఇవి
దివాన్కి మా దివాన్ బ్రౌన్ కలర్ కాబట్టి బీజ్ బాగా సూట్ అవుతుందని చెప్పి ఇవి ఆర్డర్ చేశాను.
ఓ బ్రౌన్ అనా, బాగుంది,
బ్రౌన్ అండ్ బీజ్. ఇది ఇలా అంటే ఇలా అవుతుంది, ఇలా అంటే ఇలా అవుతుంది. ఇప్పుడే తెలుసుకున్నాను నేను కూడా. సో ఇక్కడ నుంచి మనం కుషన్స్ పెట్టుకోవచ్చు.
సూపర్.
ఈజీ టు వాష్ అనమాట. కుషన్స్ కూడా పెట్టాను, రాగానే మీకు అప్డేట్ ఇస్తాను. ఇవి 4 వచ్చి 4 కాదు 5 వచ్చాయి. I think 384 rupees పడ్డాయి 5.
అంతేనా?
చాలా బెస్ట్ డీల్ అండి.
బెస్ట్ డీలా?
కుషన్స్ కాదు, 300 కాదు, కుషన్స్ ఇవి కలిపి 1000 ఇంచుమించుగా 900 వరకు పడ్డాయి. నాకు ఎగ్జాక్ట్గా గుర్తులేదు, ప్రైస్ చెక్ చేస్తాను.
1000 అనుకో పోనీ.
చాలా బాగుంది, క్వాలిటీ మాత్రం బాగుంది.
చాలా బాగుంది.
ఉతికితే ఎలా ఉంటుందో మనకు తెలియదు అన్నమాట.
ఉతికితే ఏముంది, బాగానే ఉంది. స్టిచ్ చేయాలంటావా?
అక్కర్లేదు అనుకుంటున్నాను.
ఒకసారి చూడు, ఉల్టా చేసి చూడు. ఉల్టా చేస్తే పెద్ద కుట్టు మీద ఉన్నాయనుకో దేశు, ఒక స్టిచ్ చేసేద్దాం.
చాలా ఈజీగా ఇది చూడు, ఫోమ్ పెట్టి స్టిచ్ చేశారు.
చేసాడు కానీ చాలా పెద్ద స్టిచ్ మీద ఉంది. అమ్మో ఇదిగో వెయ్యాలి దేశు. ఉల్టా తిప్పేస్తావా? కొంచెం వేసుకొచ్చేస్తానా?
బిల్లు వచ్చేసినట్టున్నాను, పీక్ సంపేస్తే రెడీ అవున్నాను.
సోపా
సోప కొవ్వొత్తి ఎడ్డి.
కొబ్బరి
క్యాండిల్
తినే కొబ్బరి.
నిజంగా ఇందాక తినేదేమో అనుకుని తినేద్దాం అంటే కాదంది.
పతాక క్యాండిల్ పైన ఇలా క్యాండిల్ అమ్మా.
బాంబది.
అవి చూడలేదులే. ఆ లడ్డు లాంటివి అయితే సేమ్ లడ్డు అనుకుంటావు నువ్వు.
చూసావా?
చూసాను, అదే చెప్తున్నాను, లడ్డు అనుకున్నాను. తినకు పెట్టగిలిన పేలదా?
దివ్య ఇది చూపించవమ్మా.
పేలిది కాదులే, ఇది వెలిగించేది.
ఇది
అలాంటివి చూపించకూడదురా. వావ్ కదా,
చాలా బాగుంది,
వావ్ వావ్ వావ్.
చాలా బాగుంటుంది. మార్బుల్.
కాదు దివ్య.
దేశు సెలక్షన్ బాగుంటుంది అంటున్నా. హెయిర్ ఊడిపోతుంది బాగా. ఈరోజు ఇదేనండి వీడియో. మొత్తం అంతా కూడా మేము ఏమేమి షాపింగ్ చేసాం అనేది ఉంది వీడియోలో అయితేని. నెక్స్ట్ వచ్చేసేది మాత్రం దీపావళి వీడియో అనమాట. తప్పనిసరిగా మిస్ కాకుండా మన ఛానల్ని ఇంతకుముందు సబ్స్క్రైబ్ అవ్వకపోతే కనుక ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకుని అంతా కూడా చూస్తూ ఉండండి, వీడియోస్ వస్తూ ఉంటాయి. దీపావళి వీడియో కూడా చూడండి. ఇదిగోనండి మా చిన్నమ్మాయి నాకు హ్యాండ్ బ్యాగ్ తెప్పించానని చెప్పాను కదా, ఆ హ్యాండ్ బ్యాగు, ఈ వాచ్ ఇవన్నీ కూడా మొన్న కొంచెం ఆఫర్ అనేది ఇచ్చారు కదా కొన్ని వాటికి, అంటే అమెజాను, ఫ్లిప్కార్ట్ ఇవన్నీ కూడా అప్పుడు తీసుకున్నారనమాట. నాకు ఎంతో ఇష్టం నచ్చినాయి అని చెప్పేసి అన్నయ్యన్ని నాకు చెప్పకుండానే నాకు ఆర్డర్ చేసి తెప్పించినవి అన్నీ కూడా ఇప్పుడు చూపిస్తున్నాను మీకు. ఓకే అండి, ఈ రోజైతే ఈ వీడియో ఇదేనా అనమాట. మొత్తం షాపింగే ఉంది. ఈ వాచ్ నాకు బాగుందా చెప్పండి. మీ అందరూ కూడా మళ్ళీ నెక్స్ట్ దీపావళి వీడియో చూద్దరు కానీ. బాయ్ అండి.